అనైందా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా కూర కోడిగుడ్డు టమాటా. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయించుతున్నా ఫ్రెండ్స్. ఇది వేగినాక టమాటా వేద్దాం. ఇప్పుడు అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన వేయినాక టమాటా వేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా ఇప్పుడు కొంచెం కారపొడి వేసుకోవాలి. టమాటా అనేది మనకు బాగా మెత్తగా ఉడకాలి, అప్పుడే కూర అనేది మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసినాం కదా, కారపొడి కొంచెమే కారపొడి అయితే వేసిన అంత మంచిగా మిక్స్ చేస్తున్నా. కారపొడి పచ్చివాసన వేయదాకా ఒక ఐదు సెకండ్లు మూత పెట్టుకుందాం. టమాటా ఉడుకుతుంది, కారపొడి పచ్చివాసన కూడా పోతుంది. టమాటా అయితే మనకు మంచిగా మెత్తగా ఉడికింది చూడండి, ఇలా ఉడకాలి. ఇప్పుడైతే మనం కొన్ని లైట్గా వాటర్ వేసుకుందాం. చూడండి, లైట్గా టమాటా అనేది అడగంటకుండా. ఇప్పుడు గ్యాస్ అనేది చిన్నగా పెట్టి మూత పెట్టి ఒక ఐదు సెకండ్లు ఉడకని అయిపోయింది. ఇలా మర్రేసుకుందాం కొంచెం, మళ్ళీ ఐదు సెకండ్లు. కర్రీ అయితే అయింది మనకు. కొత్తిమీర వేసేసిన. గుడ్డు చూడండి, గుడ్డుకు గుడ్డే ఉంది. ఇలా చాలా బాగుంటుంది రైస్లోకైనా చపాతీలోకైనా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Tasty tasty good curry. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మా ఆవిడ వండింది ఇవాళ సండేకి స్పెషల్గా.
ఏమండి, నేను వండిన కోడిగుడ్డు టమాటా ఎట్లుంది టేస్ట్ చూసి చెప్పవా?
ఒక బుక్క తీసుకుని సూపర్ ఉంది,
సూపర్ ఉందా?
మంచిగా ఉంది. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీలతో మళ్ళీ వస్తాం.
Bye bye.